కూటమి ప్రభుత్వం 9 నెలల పాలనలోనే సుమారు 100 కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ సబ్స్టేషన్లు నిర్మించినట్లు మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లు నియోజకవర్గంలో రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు, కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస వర్మతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు రవికుమార్ శంకుస్థాపనలు చేశారు. నాగరాజుపేటలో 2.83 కోట్లతో నిర్మించిన విద్యుత్ సబ్స్టేషన్ను మంత్రులు ప్రారంభించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఆక్వా రైతులకు త్వరలో యూనిట్ విద్యుత్ రూపాయిన్నరకే అందిస్తామని మంత్రి రవికుమార్ చెప్పారు. ఆలస్యమైన సత్యమే గెలుస్తుందనేందుకు ఓబులాపురం మైనింగ్ కేసులో గాలి జనార్దన్ రెడ్డికి శిక్ష పడటమే నిదర్శనమని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. తొలుత మంత్రులు భీమవరంలోని కలెక్టరేట్లో నిర్వహించిన జిల్లా సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు.
ఆ రోజు ఓబులాపురం గనులు దోపిడీని లూటీని నిరసన తెలియజేయడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మా ఎమ్మెల్యేలు, మా నాయకులు ఓబులాపురం వెళ్తే ఆ రోజు నిర్దాక్షిణ్యంగా అరెస్టులు చేసి అక్రమంగా 30-35 మంది మీద చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేల మీద అక్రమంగా ఆ రోజు కేసులు పెట్టి జైలుకి పంపించినటువంటి పరిస్థితి. సత్యమే గెలుస్తుంది, సత్యమే జయిత అనేటువంటి ఏదైతే సూక్తుందో ఆ సత్యమే నిన్న గెలిచింది. ఆ యొక్క గాలి జనార్దన్ రెడ్డి ఏదైతే దోపిడీ ఏదైతే ఉందో, లూటీ ఏదైతే ఉందో దానికి ఆయనకి 7 సంవత్సరాలు మరి కఠిన జైలు శిక్ష నిన్న విధించారని అంటే ఈ దోపిడీ లూటీ మీద ఆ రోజు తెలుగుదేశం పార్టీ, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పోరాటం మరి నిన్న ఫలించినటువంటి పరిస్థితి.
ఈ ప్రాంతంలో ఎక్కువ వ్యవసాయం మీద కాకుండా వ్యవసాయంతో పాటు ఆక్వాకల్చర్ మీద ఆధారపడి ఉంటారు. గతంలో చాలా ఎక్కువ ఇబ్బంది పడ్డారు ఈ ఆక్వా కరెంటుకు సంబంధించి. ముఖ్యంగా ఓ ట్రాన్స్ఫారం పెట్టాలన్నా ఇవి పెట్టాలన్నా సరే చాలా ఇబ్బందిగా ఉన్నారు, ఇబ్బంది పడ్డారు. కనుక మనం వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఈ ప్రాంత రైతులకి అప్పుడు రొయ్యలు సాగు చేసుకునే రైతులకి అతి తక్కువగా రూపాయిన్నర కరెంట్ ఇవ్వాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడ తిరుగుతా చెప్పారు. తొందరగానే కొద్దిగా ఫైనాన్షియల్గా కొద్దిగా ఫెసిలిటీ రాగానే తప్పకుండా ఆ పథకాన్ని కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అమలు చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా ఈ ప్రాంత ప్రజలకి హామీ ఇస్తా ఉన్నాను అన్నమాట.